Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Swift Dzire వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మారుతి Swift Dzire VDI vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014 మోడల్, 2014 మోడల్. ఈ వెహికల్ యొక్క ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,75,000 తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. లెదర్ సీట్స్ ఉన్నాయి వెహికల్లో. రిమోట్ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. టైర్లు వచ్చేసి 75% వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఓనర్ కాంటాక్ట్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఓనర్ నెంబర్ వచ్చేసి రాకేష్ అనమాట. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే ఓనర్ అయితే చెప్పలేదు. మీరు డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క ప్రైస్ అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మారుతి Swift Dzire VDI vehicle, fuel వచ్చేసి డీజిల్ వెహికల్, 2014 మోడల్, రీడింగ్ వచ్చేసి 1,75,000 తిరిగింది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. లెదర్ సీట్స్ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.